కురుగుంట పొలము ఇక్కడ వచ్చేసి దళితులకి కేటాయించినారని చెప్పేసి గతం ఇక్కడ దగ్గర దాదాపు గత 2 రోజుల ముందు కూడా 3 రోజుల ముందు కూడా ఈరోజు ఎంఆర్పిఎస్ ఇక్కడ వచ్చేసి బండలు నాటి పేదలకు బడుగు బలహీన వర్గాలకు ఇక్కడ ప్లాట్లు వేసి వాళ్ళకి సొంతింటి కల నెరవేర్చాలి, వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి, ఎవరైతే నిజంగా పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కేటాయించాలనే భాగంగా ఇక్కడ ప్లాట్లు దాస్ గారి ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్ దాస్ గారి ఆధ్వర్యంలో అంతా చాలా గత కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు పోరాటం చేసి సాధిస్తున్నారు. దానికి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు అందరూ కలిసి వచ్చి ఇక్కడ ప్లాట్లు చూపించడం జరిగింది, బండలు నాటడం జరిగింది. త్వరలోనే ఇల్లు కూడా కట్టించుకుంటామంటే కరెంటు గిరెంటు సదుపాయాలు ఆ దాని వేలో వీళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. అందులోనే వెంటనే వచ్చేసి ఇక్కడ ఈరోజు క్లీన్ చేసేసి రాత్రికి రాత్రే 2 రోజుల కిందే క్లీన్ చేసేసి ఈరోజు ఫెన్సింగ్ చేస్తూ ఉన్నారు. దానికి అసలు వాళ్ళకి ఏం ఆధారాలు ఉన్నాయి ఏమి అనేది వీళ్ళకేమున్నాయి, వీళ్ళు కోర్టు ద్వారా కూడా సాధించుకున్నారు. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయాలు తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఈరోజు ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు అసలు?
అనంతపురం జిల్లా రూరల్ కురుగుంటలోని 47 సర్వే నంబర్ 1, 3 తర్వాత 3Bలోన ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు 270 మందికి పట్టాలు ఇచ్చిన క్రమంలో ఆర్డిటి వాళ్ళకి డబ్బులు కట్టాము. మా సార్ని అడిగితే సరే అని కట్టినాము. కొంచెం లేట్ అయింది అక్కడి నుంచి.
ఎంత కొట్టు కట్టినారు?
3,33,000 రూపాయలు కట్టాము. దీంట్లో చూపిస్తాం మీకు. రెండో విషయము, అక్కడ లేట్ అయిన కారణమో ఏమో కానీ మరి క్యాన్సిల్ చేసినారు మీ పట్టాలని నాకు సూచాయిగా తెలిసింది. వెంటనే నేను నాకు నోటీస్ ఇవ్వలేదు, నా సంతకం కూడా తీసుకోలేదు. దానికని ఆధార్ కార్డులు పట్టాలు అన్నీ పెట్టి వితౌట్ నోటీస్ సార్ అని హైకోర్టుకి అప్లై చేసింటే హైకోర్టు మాకు ఆర్డర్స్ ఇచ్చినాయి.
ఎప్పుడు ఇచ్చినారు సార్ అది ఆర్డర్?
హైకోర్టు ఆర్డరు 2021 high court order August 2021లోన మాకు ఆర్డర్ ఇచ్చినారు.
2001లో ఇచ్చినారు.
ఆ ఆర్డర్ ప్రకారము మేము తహసీల్దార్ని వాళ్ళని వీళ్ళని అడిగి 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 తిరిగి తిరిగి లాస్ట్కి ఇంకా ఆర్డీఓ ఆఫీస్ బంద్ చేసినాము. బంద్ చేస్తే అప్పుడున్న ఆర్డీఓ ఆయనే వచ్చి అంతా ఇటు నుంచి కొలిపించినాడు. మాకు కొలిపించి హద్దులు వేసినాడు. ముందర వాళ్ళది ఉంది, వాళ్ళు తీసుకున్నారు వాళ్ళ హద్దులు, వెనక మేము బండలు బాతినాము, అన్నీ చేసినాం. మరి ఈ 2 రోజుల్లోన సిఐ గారు, రూరల్ సిఐ రామకృష్ణారెడ్డి గారు, ఈ మాదన్న అనే వ్యక్తి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి అయిన, తర్వాత అక్కంపల్లి సర్పంచ్ ఉన్నాడు లింగమయ్య, తర్వాత ఈ అర్జునప్ప, వీళ్ళు ముగ్గురు, వాళ్ళ వెనక ఒక ఇద్దరు వచ్చేవాళ్ళు. వీళ్ళు ఎప్పుడూ సేల్ దగ్గరికి ఆర్డీఓల దగ్గరికి పిలిపించేవాళ్ళు. పిలిపించి ఇట్లా భయపెట్టే ప్రయత్నం చేసేవాళ్ళు. నేను సిఐ గారు అడిగితే పోలీసులు పంపించినాడు ఆయన. అంటే కాదు సార్, పోలీస్ ప్రొటెక్షన్ రాస్తేనే పోవాలా, మీరు ఎందుకు పోయినారు ఇట్లా అని చెప్పని ఆయన మీద ఎస్పీ గారికి, డిఐజీ గారికి, డిఎస్పీ గారికి కంప్లైంట్ చేసినాను. డిఎస్పీ గారేమో అరిచినాడు, కోపన్నాడు. రెవెన్యూ వాళ్ళు ఏదైనా లెటర్ ఇస్తే మనం పోలీస్ ప్రొటెక్షన్ పెడతాము, మీరు ఎందుకు అట్లా పంపించినారు అని చెప్పని. ఆయన పంపించింటేనే మా బండలు పీకేసి అవతల వెనక్కి పారేసి ఇవన్నీ పెంచింగ్ వేసే ప్రయత్నం. నిన్న నాకు ఈ గుంతకల్ కోర్టు ఉంది, వచ్చేలోపు లేట్ అయిపోయా. అందుకని మరి మొన్న రాత్రి నుంచి జరుగుతున్నది, నిన్నంతా ఫుల్ఫిల్ చేసినారు దీన్ని.
అంటే వాళ్ళకి ఏం ఆధారం ఉందని వాళ్ళు ఇలా చేస్తూ ఉన్నారు?
అది వాళ్ళు సిఐ దగ్గర మాకు సబ్ డివిజన్ ఉంది అని చెప్పినారు. ఇంతకుముందు ఎంఆర్ఓ దగ్గర శ్రీధర్ సార్ దగ్గర పిలిపించింటే ఈ సబ్ డివిజన్ చేసినారు మాకు ప్రతాప్ రెడ్డి గారు అని చెప్పినారు. సబ్ డివిజన్ చేస్తే అదేమి హైకోర్టు ఆర్డర్ కంటే పెద్దది కాదని ఇంతకుముందు నా తహసీల్దార్ గారు కూడా చెప్పినారు. వాళ్ళకి హైకోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి సబ్ డివిజన్ ఏడబోతుందో ఏడో అదేం లెక్కలేదని. ఆ తర్వాత మరి మేము ఎందుకు ఇట్లా పెన్షన్ వేసినారని ఈరోజు మేము వచ్చింటే వాళ్ళు కొంతమంది ఆడవాళ్ళని పంపించి మా దగ్గర కొట్లాట పెట్టుకొని ఈ సమస్యను డైవర్ట్ చేయాలనే ప్రయత్నం చేయడం ఒకటే కాకుండా మాది పూర్వం పట్టా ఉంది దీంట్లోనని వాళ్ళు ఈరోజు 100కి డైల్ చేసి పోలీసుని పిలిపించింటే వాళ్ళకి చూపిస్తున్నారు మాకు పూర్వం పట్టా ఉంది దీంట్లోనని. పూర్వం పట్టా వాళ్ళకు ఉంటే మేము 5 ఏళ్ళు అయింది బోర్డు వేసి, అప్పుడన్నా చెప్పచ్చు. లేదా నేను ఆర్డీఓ గారు, తర్వాత తహసీల్దార్ శ్రీధర్ గారు, తర్వాత డిప్యూటీ తహసీల్దార్ రాజా గారు, జిల్లా సర్వేరు, మరి మండల సర్వేరు ప్రతాప్ రెడ్డి గారు, తర్వాత ఈ సచివాలయం సర్వేరు అశోక్ గారు, వాళ్ళు ఎదురుగానే ఇక్కడనే నిలబడి ఆర్డీఓ వీళ్ళంతా ఇప్పుడు చెప్పిన వాళ్ళంతా నిలబడి ఇది ఏం దీని పొజిషన్ అంటే ఇది ఇంతకుముందు దాసన్నోళ్ళకి పట్టాలు ఇచ్చిండ్రు సార్, ఇప్పుడైతే ప్రభుత్వ భూమి ఖాళీ ఉందని చెప్పినారు. ఖాళీ ఉందంటేనే ఇంకా వెంటనే కొలిసి ఇవ్వండి దాసోళ్ళకి అని చెప్పని ఆర్డీఓ గారు ఆర్డర్ చేసినారు. దాని ప్రకారం వచ్చి కొలిసినారు. కొలిసి ఆర్డర్ చేసిన తర్వాత మరి ఇప్పుడు మాకు పూర్వం పట్టా ఉందని రావడము అనేది ఒకటి. రెండోది వచ్చి ఆర్డీఓ గారు స్వయంగా ఇది ప్రభుత్వ భూమి అని ఆయన అంతా ఎంక్వైరీ చేసి పోయిన తర్వాత ఆ రోజు ఎక్కడ పోయినారో వీళ్ళు నాకు తెలియదు. రెండోది వచ్చి 5 ఏళ్ళు అయింది మేము బోర్డు వేసి, ఇది మాది స్థలం ఎందుకు బోర్డు వేసినారన్న లేదు. దాని మీద మాకు హైకోర్టు 2021లో వస్తే దాని నంబరు నోటీసులు కూడా వేసినాము. నాకు నోటీస్ కూడా ఇవ్వకుండా క్యాన్సిల్ చేసినారు. నాకు అప్పుడే నోటీస్ ఇచ్చి క్యాన్సిల్ చేసింటే నేను దీన్ని పట్టించుకునేవాడిని కాదు. నేను ఇంకో చోట 6 ఎకరాలు కాదు 10 ఎకరాలు కూడా చేస్తుంటే అప్పుడు ఉండింది భూమి, దండికి భూమి ఉండింది. నేను చేస్తుంటే మన పిల్లల కోసం. మాకంటే ఇక్కడ ఏం లేదు, మాకు ఆల్రెడీ ఆడిచ్చినారు, కట్టుకున్నాము. నా పిల్లల కోసం, కార్యకర్తల కోసం నేను అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను ఇచ్చినాను. ఎవరికి ఒక 10 రూపాయలు ఇచ్చినోడిని కూడా కాదు నేను. అలాంటప్పుడు పిల్లలు కనీసం ఇది స్థలమన్నా ఉంది అని చెప్పని మనం పట్టాలు ఇచ్చినప్పుడు కలెక్టర్ గారు చెప్పి ఈరోజు లేనిపోని రాజకీయ పరంగా కావచ్చు, లేదా భూస్వాముల పరంగా కావచ్చు, రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, ఇట్లా ఆ విధంగా మాకు అందరికీ అడ్డంకులు కల్పిస్తున్నారు. ఏదేమైనా మాకు ఈ పెంచింగ్ తీసేయాలని ఆర్డీఓ గారు రావాలని ప్రధానమైన డిమాండు. ఆయన వచ్చి మాకు ఇక్కడ క్లియర్ చేస్తే సరిపోతుంది. లేదంటే పెంచింగ్ గించింగ్ ఏం లేదు, ఏం గుండెలు పాతినా ఇక్కడ బాంబులు పెట్టినా ఎవరు భయపడేది ఏం లేదు. నేను 10 నిమిషాల్లో చెప్తే అసలు 10 నిమిషాలు అన్నీ తీసేస్తారు, నాకేం టైం పట్టదు. కేవలం ఆర్డీఓ గారు ఆఫీసర్లు ఎవరైనా వచ్చి మాట్లాడితే మా దగ్గర దాని ప్రకారం ఫాలో అయ్యేదానికి మా కమిటీ వాళ్ళంతా ఉన్నారు. నేను చెప్తే మా కమిటీ వాళ్ళు వింటారు కాబట్టి ఎవరో ఒకరు రావాలా, ఆర్డీఓ గారు రావాలా, తహసీల్దార్ రావాలా.
మరి పోలీస్ వారికి హైకోర్టు ఆర్డరు చూపించి మీరు వాళ్ళకి ఎందుకు అడ్డగించలేదు?
పోలీస్ ఆర్డరు హైకోర్టు ఆర్డర్ చూపిస్తేనే సీఏ గారికి నేనేం పంపించలేదు పోలీసులు అని చెప్పినాడు ఆయన. నేనేం మీరు పంపించింటే నేను ఎస్ఐ ప్రవీణ్ కుమార్ సార్కి చెప్తే అదే సిఐ గారు చెప్పింటే మేము ఇటుకి ఫీల్డ్లోకి వచ్చినాము అన్న అని సిఐ ఆయన ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ఆయన ఆధ్వర్యంలో 8-9 మంది వచ్చి ఉంటారు. తర్వాత ఎస్ఐలు 4 ఉంటారు, 20 మంది సిఐ హ్యాండ్ఓవర్లో ఉంటారు. వీళ్ళంతా సిఐకి రూల్స్ రెగ్యులేషన్స్ తెలియవు. ఆయన సిఐ అయినాడు, ఆయన లాండ్ ఆర్డర్ అంతే, రెవెన్యూ విషయం తెలీదు. ఉదాహరణకి ఆయనకి తెలియదని నేను ఎందుకంటున్నానంటే, ఎవరైనా నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు భూమి సమస్య పైన పోలీస్ స్టేషన్కి పోతే ఇది సివిల్ మ్యాటర్, మీరు కోర్టుకు పోండి అంటారు. ఇప్పుడు మా విషయంలోనే వాళ్ళు ఈ పట్టాలన్నీ వీళ్ళు తీసుకున్నారు, దాసోళ్ళని వాళ్ళు పిలిచినప్పుడు అయ్యా ఇది సివిల్ మ్యాటరు, నాకు పోలీస్ ప్రొటెక్షన్ అయినా రావాలా, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకురండి ఎంఆర్ఓతో కానీ ఆర్డీఓతో కానీ మేము భూమిలోకి పంపిస్తానని సీఏ గారు చెప్పాల్సి ఉండే. ఆ విధంగా చెప్పుకోకుండా వాళ్ళతో ఏం కమిట్ అయిపోయినాడో ఏమో సీఏ గారు, ఇప్పుడు మరి వాళ్ళని ఏం మాయ చేసినాడు ఏమో, వెంటనే ఎస్ఐ గారి ఆధ్వర్యంలో 10 మంది పోలీసులను పెట్టి మేము నాటిండే మండలాన్ని తీసి వెనక అక్కడ పారేసినారు. మరి నిన్న నేను వాయిదాకు పోయింటే మొన్న రాత్రి నుంచి జరుగుతుందంట ఇది. నిన్న నేను వచ్చే లోపల రాత్రికి వచ్చినాను.
ఇప్పుడు మీరు ముఖ్యంగా ఇప్పుడు ఏం చేయాలనుకున్నారు అంటే ఆ కోర్టు ఆర్డర్ తీసుకొని దాని మీద ఎలా ముందుకు పోవాలనుకుంటున్నారు?
గుంతకల్ వాయిదా పెట్టి కోర్టు ఆర్డర్తోనే ఎవరెవరైతే కోర్టు ఆర్డర్ ధిక్కరించినారో వాళ్ళందరిపైన మనము తప్పకుండా కంటెంప్ట్ ఆఫ్ the court వేస్తాము. రెండోది వచ్చి మాకు ఆర్డీఓ వాళ్ళు తహసీల్దారులు వచ్చి ఇప్పుడు మాట్లాడితే సరిపోయా, లేదంటే పించింగ్ గించింగ్ అన్నీ తీసి పారేసి అక్కడ పారేసిపోతాం. దీని మీద జరిగే జరుగుతుంది. లేదు ఏం జరిగినా మా వాళ్ళు ఏం జరిగినా
అంటే రాజకీయంగా ఏమైనా దీంట్లో వాళ్ళు ఈ హస్తం ఉందంటారు దీంట్లో ముఖ్యంగా?
ఏమో మరి ఇంతవరకు అయితే నాకు కరెక్ట్గా తెలీదు. ఇప్పుడు రాజకీయంగా ఎవరైనా ఉన్నారనేది నాకు కరెక్ట్గా తెలీదు. వాళ్ళు వేరే జెడ్పీటీసీ ఉన్నాడు చంద్ర, ఆయన చందు అన్నతో మాట్లాడి చేపిస్తానన్న అది ఇదంటే, నువ్వేం చేపించేది నువ్వు గెలిచేదానికి నేనే తిరిగి తిరిగి చచ్చిపోయినాను, నువ్వెంత నా ముందర మొన్ననే పుట్టినావు, నిన్న కళ్ళు తెరిచినావు, నువ్వు జెడ్పీటీసీ అయితే ఈ పొద్దు నా ముందర మాట్లాడుతున్నావు, నువ్వేడు నాకు చేసేదంటే ఆ పిల్లడు సైలెంట్ అయిపోయినాడు. అంత దూరం మరి వాళ్ళకి ఏముందో లేదో తెలీదు. వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కాబట్టి ఎక్కువ డబ్బులు ఉండే వ్యక్తులు. ఈ మాదన్న మాజీ నక్సలైట్ కనగానపల్లి అంటారు, తర్వాత లింగమయ్య ఆయన సపోర్టు, అర్జునప్ప సపోర్టు. ఇది అర్జునప్ప భూమి యాక్చువల్గా, ఇది సీలింగ్లో గవర్నమెంట్కి పోయింది, మాకు ఇచ్చినారు, అంతకు తప్ప దీంట్లో ఏం లేదు. ఇప్పుడు కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేయడం ఒకటే, ఎస్ఐగా ఎంఆర్ తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు ఎవరో ఒకరు రావాలా, ఇటు జరగాల. లేదంటే మా వాళ్ళు ఏం చేసుకున్నా సస్తారా, బతుకుతారా, ఉంటారా, పోతారా అనేది తేలుతుంది ఈరోజు. ఏమి అది జరుపుకోకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా వీళ్ళు పనిచేస్తుంటే తాడేపల్లి వాళ్ళు కూడా అనంతపురం తొంగి చూసే పరిస్థితి వస్తుంది. ఏం జరుగుతుందో అనంతపురంలో తొంగి చూసే పరిస్థితి అయితే తప్పకుండా తెస్తాను నేను. జై మాదిగా, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
నిన్న మొన్నటి నుంచి జరిగిండే విషయం పైన ఈరోజు పూర్తి క్లారిటీ కూడా ఇచ్చారు. అయితే ఇది సివిల్ భూమికి సంబంధించి పోలీస్ వారు దీంట్లో జోక్యం చేసుకున్నారు, వారికి తెలిసి చేసుకున్నారా తెలియక చేసుకున్నారా అనే విషయాలు కూడా ఆయన తెలియజేస్తున్నారు. ఎవరైతే దీనిపైన వాళ్ళకి ఇది చేస్తూ ఉన్నారో దానిపైన కూడా కేసులు పెడతాము అని తెలియజేస్తున్నారు. అయితే దీనికి భూమి పూర్వం పట్టా ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ హైకోర్టు ద్వారా వీళ్ళు తెచ్చుకొని ఈరోజు పేద మధ్యతరగతి పిల్ల వారికి ఎంఆర్పిఎస్ వాళ్ళ కార్యకర్తలకి అలాగే పేదగా ఉన్న నిరసాయులకు కూడా వాళ్ళకి పేదలు భూములు కేటాయించి వాళ్ళకి ఇళ్ళకి మేము చేస్తూ ఉంటే ఇలాంటి దాన్ని అడ్డుకోవడం ఇన్నేళ్ళు దాదాపుగా 5 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ భూమిని బోర్డు వేసి మేము ఉంచుకున్నాము. అయినా కూడా ఈరోజు వచ్చి అంటే 5 ఏళ్ళ నుంచి కూడా వాళ్ళ భూమికి కూడా రాలేదు, దేనికి రాలేదు. అయితే ఈ రోజు వచ్చి దాన్ని ఇది ఫెన్సింగ్ పీకే బండలు పీకేసి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు. అది కూడా ఆయన ఎక్కడో కోర్టుకు వెళ్ళిన సమయంలో ఇది అంతా జరిగింది 2 రోజుల నుంచి. ఈరోజు మేము ఇక్కడ వచ్చినాము. అయితే ఇక్కడ ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు వచ్చి వీళ్ళకి న్యాయం చేసేంత వరకు వీళ్ళు ఇక్కడే ఉంటాము, లేదైతే మేము ఏం చేసుకోవాలో అది చేసుకుంటామని ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు పేదల హైకోర్టు ఆర్డర్ని కూడా ఎవరైతే ధిక్కరిస్తున్నారో వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకునే విధంగా, అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో దళిత సంఘాలు అందరినీ కలుపుకొని కూడా పోరాటం చేస్తామని ఎంఆర్పిఎస్ దాస్ గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి అనంతపురం D3 news.